నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో రైతుల కోసం ఏర్పాటు చేసిన అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ పథకం గురించి వివరంగా తెలుసుకుందాం. వ్యవసాయ రంగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. అందులో రైతుకి పంట చేతికొచ్చిన తర్వాత వాటి ఉత్పత్తులను లాభదాయకంగా మార్చుకునే ప్రాసెసింగ్ విధానంలో భాగంగా అన్నదాతకు కావాల్సిన మౌలిక సదుపాయాల కోసం అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ స్కీమ్ని ఏర్పాటు చేశారు. ఈ పథకంతో రైతులకు ఎలాంటి మేలు జరుగుతుందో ఓసారి చూద్దాం.
వ్యవసాయంలో రైతులు సాగులో రాణిస్తున్నప్పటికీ వాటిని మార్కెట్ వరకు తీసుకువెళ్లే క్రమంలో విఫలమవుతున్నారు. అందులో భాగంగా పాటించాల్సిన స్టోరేజీ ప్రాసెసింగ్ విధానాలపై అవగాహన లేక తక్కువ ధరకే రైతులు సాగు చేసిన ఉత్పత్తులను అమ్ముకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం agriculture infrastructure fund స్కీమ్ని ఏర్పాటు చేసింది. ఈ అంశాలపై హైదరాబాద్లో జరిగిన తెలంగాణ వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి సదస్సులో పలువురు వ్యవసాయ అధికారులు, నిపుణులు, బ్యాంకర్లతో పాటు రైతులు పాల్గొన్నారు.
Government of India, Ministry of Agriculture 2020 honourable Prime Minister గారు 2020లో ఆగస్టులో ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2026 అంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఈ స్కీమ్ కంటిన్యూ అవుతుంది. ప్రతి రైతు కూడా పండించడం అనేది సమస్య కాదు. కాకపోతే మెయిన్ సమస్య రైతులు ఫేస్ చేస్తుందంటే మార్కెటింగ్ సంబంధించింది అనేది ఇంపార్టెంట్. అంటే రైతులు పంట పండించగానే వాళ్ళు కంపల్సరీగా కూడా మార్కెట్కి తీసుకొచ్చి ఆ టైంలో వాళ్ళకి గిట్టుబాటు ధర కానీ సరైన ధర లేనప్పుడు కానీ వాళ్ళకి ఏమి ఆప్షన్లా అంటే వాళ్ళకి ఆ తర్వాత ఏం చేయాలో ఆ తోచక తక్కువ ధరకే దాన్ని వాళ్ళకి ఏదైతే ఉత్పత్తి ఉందో దాన్ని అమ్మడం జరుగుతుంది. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని మీరు చెప్పినట్టుగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ దగ్గర గోడౌన్స్ కానీ కోల్డ్ స్టోరేజ్ కానీ కొన్ని వ్యవస్థ ఉంటుంది. కానీ అక్కడికి తీసుకెళ్ళటానికి అంటే వాటిని డ్రై చేసుకొని అక్కడికి తీసుకెళ్ళాలంటే మళ్ళీ చాలా మార్కెట్, ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకున్నా కూడా దాదాపు 50-60 కిలోమీటర్లు అని చెప్పేది మన మార్కెటింగ్ వ్యవస్థ కానీ అక్కడ మార్కెట్ ఏపీఎంసీ మార్కెట్ కానీ తీసుకెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. మనం రైతు ఎక్కడైతే పండిస్తారో అక్కడే కానీ మనం నిల్వ చేసుకోవటానికి కానీ మనం గోదాములు కానీ లేకపోతే కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కానీ డ్రైయింగ్, సో ఇవన్నిటినీ కూడా రైతులు ఎక్కడైతే మనం పంట పొలాలు ఉంటాయో దానికి చేరువలో కానీ ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఉంటే రైతులకు కొంతకాలం వాళ్ళు దాన్ని స్టోర్ చేసుకొని ఎప్పుడైతే వారికి మంచి మద్దతు ధర వస్తుందో దాని ద్వారా మరలా వాళ్ళు రైతులు దాన్ని ఉపయోగించుకొని ఆ వ్యవస్థని వాళ్ళకి మంచి ధర వచ్చినప్పుడు వాళ్ళు మార్కెట్లో అమ్ముకోవటానికి ఇది ప్రముఖ ఉద్దేశము. అందుకని చెప్పి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది రైతు సోదరులకు మనకు పొలాల దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. అందులో భాగంగా రకరకాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. కోల్డ్ స్టోరేజ్ అంట, మనం గోదాములు, అలానే తర్వాత ప్రాసెసింగ్ సంబంధించిన శుద్ధి కేంద్రాలని కానీ ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేది ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. బ్యాంకుల ద్వారా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద దాదాపు 1 lakh crores అనేది ఈ యొక్క నిధి కింద అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ దగ్గర నుండి వడ్డీ రాయితీ వస్తుంది. ఆ వడ్డీ రాయితీ అంటే 3% వడ్డీ రాయితీ. అంటే దాదాపు ఇప్పుడు బ్యాంకర్స్ దీని కింద ఏదన్నా మనం గోడౌన్స్ పెట్టుకోవడానికి లోన్ ఇవ్వటానికి దాదాపు 9% ఛార్జ్ చేస్తున్నారు అని అనుకుందాము. 3% వాళ్ళకి వడ్డీ రాయితీ అంటే ఎఫెక్టివ్ రేట్ వచ్చేసి 6% అనేది వడ్డీ రేట్ అనేది రాయితీ ఉంటుంది. ఇది ఒక ఫస్ట్ agriculture infrastructure fund కింద లాభదాయకం. రెండో లాభదాయకం మీరు ఇందాక చెప్పారు, క్రెడిట్ గ్యారంటీ అనేది కూడా ఈ స్కీమ్ కింద వర్తిస్తుంది. క్రెడిట్ గ్యారంటీ అప్ టు ఆ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా మీకు దాదాపు ఏదన్నా గోడౌన్స్ కానీ ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చేసుకుంటే అప్ టు 2 కోట్ల వరకు ఇచ్చే లోన్లో 3% అనేది వడ్డీ రాయితీ ఉంటుంది. అలానే ఈ 2 కోట్ల వరకు ఇచ్చే రుణాల్లో మనకి కొలేటరల్స్ ఏమీ తీసుకోకుండా క్రెడిట్ గ్యారంటీ అనేది మనకు ఆ క్రెడిట్ గ్యారంటీ కానీ ఫీజు పే చేస్తే క్రెడిట్ గ్యారంటీ అనేది కూడా రైతు సోదరులకు అవకాశం ఉంటుంది. సో ఇవి కాకుండా తక్కువ వడ్డీకి అంటే మేము చెప్పుకుంటున్నాం. ఎందువల్లంటే మనకి ఈ కండిషన్లో స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 9% కానీ అంతకన్నా మామూలుగా అయితే మీ అందరికీ తెలుసు గోడౌన్లు అంటే బ్యాంకులు ఎక్కువ రేటు కాకుండా ఈ స్కీమ్ కింద ఏంటంటే 9% అనేది మన వడ్డీ ఛార్జ్ చేసేటట్టుగా ఈ యొక్క రూపకల్పన చేయడం జరిగింది ఈ స్కీము. అందుకని ఏంటంటే రైతు సోదరులు ఇప్పటి వరకు కూడా దాదాపు చాలామంది ఎఫ్పిఓలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ రైతు ఉత్పాదక సంఘాలు నాబార్డు కూడా దాదాపు ఇక్కడ తెలంగాణలో 379 పైచీలకు రైతు ఉత్పాదక సంఘాలని ఏర్పాటు చేసింది. ఈ రైతు ఉత్పాదక సంఘాలు ఏంటంటే ఒక ఇన్పుట్ బిజినెస్ చేసుకొని, అంటే ఎరువులు కానీ విత్తనాలు ఇలాంటి బిజినెస్ చేసుకొని, ఇవి కాకుండా మార్కెటింగ్ బిజినెస్ కూడా చేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రాడ్యూస్ కలెక్ట్ చేసుకొని, ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే కలెక్టివైజ్ చేసుకొని మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళకి మంచి మద్దతు ద్వారా వస్తుందని చెప్పి ఈ ఎఫ్పిఓ సంఘాలని అటు గవర్నమెంట్ ద్వారా కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంటు, అగ్రికల్చరు, నాబార్డు ఇవన్నీ ఎఫ్పిఓల్ని ముందుకు తీసుకెళ్ళటానికి సపోర్ట్ చేస్తున్నాయి. Government of India ministry of agriculture వచ్చేసి నోడల్ ఏజెన్సీ ఈ స్కీమ్ మొత్తానికి చేశారు. దీంట్లో ఏంటంటే సెంట్రల్ ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అని చెప్పి ఓవరాల్గా ఢిల్లీలో ఈ మొత్తం మానిటరింగ్, మొత్తం కోఆర్డినేషన్, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అంతా కూడా రివ్యూ మానిటరింగ్ మెకానిజం కింద ఒక సెంట్రల్ PMU unit అనేది న్యూఢిల్లీలో స్థాపించింది. అలా ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అని చెప్పి మన తెలంగాణలో కూడా ఆ project monitoring unit particularly for ఏఎఫ్కి నాబార్డ్ అంటే మా నాబార్డ్ అనుబంధ సంస్థ న్యాప్కాన్స్కి ఇవ్వడం జరిగింది. ఇది మా నాబార్డ్ ఆఫీసులోనే ఈ యొక్క ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అనేది ఇక్కడ పనిచేస్తుంది. ఇక్కడ నాబార్డ్ ఆఫీసులోనే వారు ఉండి తర్వాత అప్లికేషన్స్ తీసుకోవడం దగ్గర నుండి మొత్తం మానిటరింగ్ అంతగా ఈ స్కీమ్ కింద ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ రైతుకు వచ్చే వరకు, తర్వాత వాళ్ళకి ఇందాక అనుకున్నారు అవగాహన కల్పించడం కానీ ఇలాంటి అన్నింటిలో కూడా పిఎంయు చేస్తున్నారు. ప్రతి స్టేట్కి కూడా దీని కింద కొన్ని టార్గెట్స్ అనేది పెట్టడం జరిగింది. సో ఆ టార్గెట్లో చూసుకుంటే మనకి తెలంగాణ దాదాపు మనకి 3075 కోట్లు ఈ agri infrastructure fund కింద మనకి బ్యాంకుల నుండి సపోర్ట్ చేయాలి. ఆల్ ఇండియాలోనే దాదాపు సెకండ్ ప్రైజ్ మనకి తెలంగాణకి project monitoring unit they bagged second prize all over ఇండియాలో for the support under agri infrastructure fund. దీనికి ఏంటంటే రెండు ప్రధాన స్కీములు ఉన్నాయి. ఆ రెండు ప్రధాన స్కీములు కూడా both are from government of India scheme. One is that మనకి మీ అందరికీ తెలుసు అగ్రి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇది కూడా వ్యవసాయ మా మౌలిక సదుపాయాల కోసమని ఒక సపరేట్ స్కీమ్ ఉంది. సో అదేంటంటే సబ్సిడీ ప్రొవైడ్ చేస్తుంది. మీ అందరికీ తెలుసు రైతులకు కానీ ఎఫ్పిఓలకు కూడా 25%, 33% ఎఫ్పిఓలకు కానీ తర్వాత మహిళలకు కానీ వీళ్ళందరికీ 33% సబ్సిడీ ఇస్తుంది. దాన్ని మనం new agriculture marketing infrastructure scheme అని అంటారు. ఇది ఏంటంటే నాబార్డు ఈ సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైరెక్ట్గా నాబార్డుకి ఇచ్చేసి నాబార్డు ద్వారా మన ఎవరికైతే అంటే త్రూ బ్యాంకర్స్ అండ్ నాబార్డు ద్వారా ఈ రైతు సోదరులకు కానీ ఎఫ్పిఓలకు కానీ ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ స్కీమ్ ద్వారా బెనిఫిట్ జరుగుతుంది.
నాబార్డ్ ద్వారా రైతులకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రూపకల్పన చేశామని, అందులో భాగంగా ప్రత్యేకంగా గోదాంల నిర్మాణాలు ఎక్కువగా జరిగాయని నాబార్డ్ సీజీఎం ఉదయ్ భాస్కర్ అన్నారు.
ఇందులో దాదాపు మీకు రెండు రకాలు, అంటే ఒకటేమో ఇంతకుముందు గ్రామీణ బండారు యోజన అని ఉండేది, దాన్ని కూడా ఇప్పుడు మనం తెలుగులో మనం గోదాములు కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి అంటే 50 మెట్రిక్ టన్స్ నుండి దాదాపు 5000 మెట్రిక్ టన్స్ గోదాములు కట్టుకోవటానికి సబ్సిడీ బ్యాంకులు లోన్ ఇస్తే అందులో మీకు ఆ టోటల్ ఫైనాన్షియల్ అవుట్లో ప్రాజెక్ట్ కాస్ట్లో దాదాపు 20% సబ్సిడీ ఉంటుంది ఫర్ అదర్ ఫార్మర్స్ అవన్నీ. అదే ఎఫ్పిఓ మెంబర్స్కి ఉమెన్ మెంబర్స్కి అయితే దాదాపు 33.33% అనేది సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. సో ఎందుకు ఈ స్కీమ్ కారణం మీకు అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రెండింటికి సంబంధం ఏంటి అని మా అడగచ్చు మీరు. ఈ స్కీములో మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో సబ్సిడీ వస్తుంది. అదే రెండో స్కీమ్ agri infrastructure ఫండ్లో ఏమవుతుందంటే వడ్డీ రాయితీ వస్తుంది. ఈ రెండింటిని కంబైన్ చేసి కూడా వాడుకోవటానికి ఉంటుంది. అంటే దాన్ని మనం కన్వర్జెన్స్ అంటాం. ఏఎఫ్ స్కీము తర్వాత అగ్రికల్చర్ మార్కెటింగు రెండింటిని కన్వర్ట్ చేసుకొని రైతు ఏదైనా గోడౌన్ కానీ లోన్ తీసుకుంటే ఒకటి సబ్సిడీ వస్తుంది, సెకండ్ వచ్చేసి is eligible అంటే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అంటే వడ్డీ రాయితీ 3% వస్తుంది. సో రెండు బెనిఫిట్లు వచ్చే స్కీమ్ కాబట్టి agriculture infrastructure fund కూడా ఎక్కువ ప్రోగ్రెస్ అవటానికి కారణం ఏంటంటే ప్రధాన కారణం ఈ అగ్రి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది కూడా government of India marketing department వాళ్ళ ద్వారా ఈ స్కీమ్ అమలు అవుతుంది. ఈ స్కీమ్ ఏంటంటే మొత్తం అప్లికేషన్స్ బ్యాంక్ ఎవరైతే ఫైనాన్స్ చేస్తారో అక్కడ నుండి ప్రపోజల్స్ అంతా కూడా ఆన్లైన్లో నాబార్డుకి సబ్మిట్ చేసి నాబార్డు ద్వారా మేము మళ్ళీ బ్యాంకులకి ఆ సబ్సిడీ మళ్ళీ ఆ బెనిఫిషియరీకి వచ్చేటట్టు చేస్తాము. సో ఇది ఒక మంచి స్కీమ్ కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే రైతు సోదరులు అలానే మన రైతు ఉత్పాదక సంఘాల సభ్యులు ఉన్నారు కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని రెండు స్కీముల బెనిఫిట్, రెండు అంటే మనం ఇవే కాకుండా చాలా స్కీములు ఇందాక మన రిప్రజెంటేటివ్ PMFE అని చాలా మంచి స్కీమ్ అది. తర్వాత అంటే మనం ప్రాసెసింగ్ చేసుకోవటానికి ఏదైతే అగ్రికల్చర్ సంబంధించిన మన శుద్ధి కర్మాగారాలు అంటే చిన్న ప్రాసెసింగ్ యూనిట్స్, దానికి PMFE కూడా మంచి సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ సబ్సిడీని కూడా, ఎందుకంటే ఏ అయితే మనం ప్రాసెసింగ్ ప్రైమరీ ప్రాసెసింగ్ అంటున్నామో అవన్నీ కూడా ఒకవైపు సబ్సిడీ ఎలిజిబుల్ ఉంటుంది, రెండో వైపు మనకి వడ్డీ రాయితీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అలానే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన నేషనల్ హార్టికల్చర్ మిషన్ స్కీమ్స్ ఉన్నాయి, దాన్ని కూడా ఏఎఫ్తో ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. AMI scheme agriculture marketing స్కీమ్తో ఇంటిగ్రేట్ చేసుకొని ఒకవైపు సబ్సిడీ, రెండో వైపు వడ్డీ రాయితీ తీసుకోవచ్చు. అలానే అన్ని స్కీములు ఏదైతే అగ్రికల్చరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినవి కానీ ప్రైమరీ ప్రాసెసింగ్ ఉండే స్కీములు అన్నింటినీ కూడా రెండు డబల్ బెనిఫిట్ అనేది ఉంటుంది. కాబట్టి రైతు సోదరులకి ఏంటంటే ఈ స్కీమ్ అనేది అంటే ఇంకా ఇక్కడ బాగా తీసుకుని బ్యాంకర్ సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కూడా రైతు సోదరులకు ఎక్కువ అవగాహన లేకపోవడం అది ఒక కారణం. అందుకని నాబార్డు కానీ తర్వాత మేము ప్రతి చోట మీటింగ్లో మా డిస్టిక్ మేనేజర్ ద్వారా అలానే మాకు DCC meetings, bankers మీటింగ్స్లో కూడా ఈ కంటిన్యూస్ అవగాహన FPOలకు కానీ తర్వాత రైతు సంఘాలకు కూడా ఈ కంటిన్యూస్ అవగాహన అనేది చేస్తున్నాము. అంటే ప్రాథమిక సహకార సంఘాలు గ్రామాల్లో ఉంటున్నాయి, వాటిని ఎలా బలోపేతం చేయాలని చెప్పేసి అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ నాబార్డు కూడా వీటిని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే ముందుగానే దాదాపు ఒక 3 సంవత్సరాల నుండే నాబార్డు ఎప్పుడైతే agri infrastructure fund interest subvention benefit వచ్చిందో మేము ఈ యొక్క DCCBలకి అంటే ప్యాక్స్కి ఈ గోడౌన్స్ కానీ తర్వాత ఇలాంటి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ చేయడానికి మా దగ్గర ఒక స్పెషల్ రిఫైనాన్స్ స్కీమ్ అనేది మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఫర్ కోఆపరేటివ్ బ్యాంకు, దాన్ని ప్యాక్స్ యాజ్ MSc scheme అంటారు. అంటే ప్రాథమిక సంఘాలకి బహుళార్థక సేవా సంఘాల కింద దాన్ని మల్టీ మ్యాక్స్ సొసైటీ అంటే ఏ అయితే మనం ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ రకరకాల యాక్టివిటీస్ చేపట్టడానికి బహుళార్థక యాక్టివిటీస్, సర్వీస్ యాక్టివిటీస్ కోఆపరేటివ్ బ్యాంక్స్కి రిఫైనాన్స్ కింద ఇవ్వడం జరిగింది. వాళ్ళు కోఆపరేటివ్ బ్యాంకు DCCB వాళ్ళు ప్యాక్స్ దగ్గర 1% అంటే పెట్టుకొని మార్జిన్ పెట్టుకొని దాదాపు 4% లోన్స్ అనేది ఈ ప్యాక్స్ సొసైటీస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం జరిగింది. దాన్ని మేము ఏఎఫ్తో ఇంటిగ్రేట్ చేసుకొని దాదాపు 4% ప్రైమరీ అగ్రికల్చర్ ప్రాథమిక సంఘాలకి లోన్ ఇస్తే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఏదైతే ఉందో అండర్ ఏఈఎఫ్ కింద 3% వడ్డీ రాయితీగా తీసేస్తే అంటే ప్రాథమిక సంఘాలకి ఎఫెక్టివ్ రేటు 1% మాత్రమే ఛార్జ్ అవుతుంది. దాని కింద మేము దాదాపు 280 ప్యాక్స్కి మేము రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవటానికి ప్రైమరీగా గోడౌన్స్ కానీ, తర్వాత కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కానీ, రకరకాల యూనిట్స్ మీరు అన్నారు ఇందాక. అంటే ఏమేమి యాక్టివిటీస్ ఎలిజిబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎక్కువ మన తెలంగాణలో రైస్ మిల్స్ ఎక్కువ పెట్టుకున్నారు, అలానే దాల్ మిల్స్ పెట్టుకున్నారు, అలానే గోదాములు అనేది ఎక్కువ పెట్టుకోవడం జరిగింది. కోల్డ్ స్టోరేజ్ అనేది చాలా తక్కువ ఉన్నది. ఈ ఎక్కువ major activities.
Agri infrastructure fund scheme వినియోగంలో దేశంలోనే రెండో స్థానంలో నిలవటం చాలా గర్వంగా ఉందని agriculture infrastructure fund Telangana project monitoring officer Bhujangarao అన్నారు. రైతులు ఈ పథకాన్ని అందరూ వినియోగించుకుంటూ ఆర్థిక అభివృద్ధిని సాధించాలని కోరారు.
ఇప్పుడు తెలంగాణలో ఇంతవరకు కూడా 3200 కోట్లు ఈ పురోగతి సాధించి మనకిచ్చిన టార్గెట్ కూడా ఈ 5 సంవత్సరాల టార్గెట్ కూడా అయిపోయింది. 4000 కోట్లు కూడా ముందుకెళ్తున్నాం. ఈ పథకం కింద ముఖ్యంగా మనకి గోడౌన్స్, రైస్ మిల్స్, తర్వాత గ్రేడింగు, సార్టింగు, డ్రైయింగ్ సంబంధించిన యంత్ర పరికరాలు, సీడ్ ప్రాసెసింగు, తర్వాత కొత్తగా వచ్చినటువంటి డ్రోన్లు, అది కాకుండా భారీ యంత్రాలు, తర్వాత లాజిస్టిక్స్ కొన్ని మనం నడుపుకునేట్టుగా ఇవన్నిటి కూడా ఇందులో ఈ పథకం ద్వారా ఉంది. అదే కాకుండా కూడా ఈ మధ్య కొత్తగా మనకు వచ్చినటువంటి హైడ్రోపోనిక్స్, మష్రూమ్ కల్టివేషను, తర్వాత ఏరోపోనిక్స్ అనేది ఇలాంటివి కూడా చేర్చడం జరిగింది. రైతులు ఎవరైనా సరే ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే వాళ్ళు సబ్సిడీ కూడా వాళ్ళకి ఉంది. సబ్సిడీ వివిధ పథకాల కింద సబ్సిడీయే కాకుండా కూడా వడ్డీ రాయితీ దాదాపు 1 రూపాయి వడ్డీకే వాళ్ళకి ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందవచ్చు. తర్వాత అదే కాకుండా ఏదైనా కొలెటరల్స్ కూడా ఎక్కువగా బ్యాంక్స్ ఏమీ అడగవు. ఇవన్నీ కూడా 2 కోట్ల వరకు మాత్రం ఈ పథకం కింద ఈ లబ్ధి పొందే అవకాశం ఉన్నది. కాబట్టి ఎంతోమంది రైతులు దాదాపు 2500 యూనిట్లు మనం తెలంగాణలో ఇప్పటివరకు పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకెవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కూడా నాప్కాన్ సంస్థని మీరు కలిసి ఇంకా వివరాలు పొంది దీని ద్వారా బెనిఫిట్ మీరు పొందవచ్చు. ఇంకా ముందు యంత్ర పరికరాలు, ముఖ్యంగా కంబైన్ హార్వెస్టర్సు, ఇలాంటి హార్వెస్టింగు, ట్రాన్స్ప్లాంటింగ్ యంత్రాలు, ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మనకు అందరికీ తెలుసు మన కూలీలు పెద్ద ఇదిగా ఉంది కాబట్టి దానికి యంత్రీకరణకు కావాల్సినటువంటి పరికరాలు, తర్వాత ఇంటర్ కల్టివేషన్ ట్రాక్టర్లో కూడా కొత్త కొత్త పరికరాలు వచ్చినాయి. వాటన్నిటినీ కూడా ఈ పథకం కింద మీరు లబ్ధి పొందే అవకాశం కూడా ఉన్నది.
రైతులు సాగు చేస్తున్న పంటల శుద్ధి, ప్రాసెసింగ్ విధానాల్లో కొత్త విధానాలను అనుసరించాలని, దీనివల్ల రైతులకు పంట నష్టం జరగకుండా చూడటానికి అవకాశం ఉంటుందని వ్యవసాయ మార్కెటింగ్ అధికారిని లక్ష్మీభాయ్ అన్నారు. సాంకేతికత వినియోగం వల్ల వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి జరుగుతుందని రైతులకు తెలిపారు.
తెలంగాణ అనేది మనకు అగ్రికల్చర్ మీద ఎక్కువ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మనం చెప్పొచ్చు. మన ఎకానమీ కూడా అగ్రికల్చర్ మీదనే ఆధారపడింది. మనకి ముఖ్యమైన పంటలు ఎక్కువగా మా కాటన్, వరి ఎక్కువగా ఉంటాయి. బట్ అయితే మేము అగ్రికల్చర్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ తరఫున మేము నాబార్డ్ లోన్ తీసుకొని, అంటే వేర్ హౌసింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కీమ్ కింద మనం ఒక 17 లక్షల మెట్రిక్ టన్స్ గోడౌన్స్ అన్నీ మనం కట్టడం జరిగింది. అయితే దీనివల్ల లాభం ఏమొచ్చిందంటే, మనకి ఎప్పుడైతే ప్రొక్యూర్మెంట్ జరిగినప్పుడు మనకి దాచుకోవడం అంటే గోడౌన్లో స్టోరేజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంది. బట్ ఫార్మర్ సైడ్స్ నుంచి ఇప్పుడు ముఖ్యంగా మనకి ప్యాడీ పండినప్పుడు వెంటనే రైతులు అంటే ఈ హార్వెస్టింగ్ చేసుకుని వెంటనే మనకి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ దాకా వస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే చాలా రోజులు వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మాయిశ్చరు, ఈ ఎంఎస్పి ఎఫ్ఏక్యూ పారామీటర్స్ కన్ఫర్మిటీ తీసుకురావడానికి డ్రైయింగ్ చేయాల్సి వస్తుంది, తర్వాత జల్లెడ పట్టాల్సి వస్తుంది. అవన్నీ కూడా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ వరకు వచ్చి చేయాలి అంటే మాత్రము చాలా టైం పడుతుంది. తర్వాత అక్కడ ప్లేస్ కూడా ఉండే అవకాశం ఉండదు. దానివల్ల వెయిటింగ్ పీరియడ్ చాలా ఎక్కువ ఉంటుంది. Most of the farmers, they dry on the roads, right? So instead of that, I want some solar based dryings. A small bag will be there, at least 1 ton capacity it should be. Then farmers can keep it their produce in that bag and then they dry it under the sun without spoiling by the. And usually the people fear of that sudden rains comes, especially in Rabi season. So they don't want to dry their produce and they get their produce directly to the markets or procurement centers.
పంటల సాగుతో పాటు అన్నదాతలకు ఉత్పత్తుల శుద్ధి, స్టోరేజ్ల సౌకర్యాలతో అదనపు ఆదాయం పొందుతారని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ డైరెక్టర్ ఆర్కే మీనా సూచించారు. గోదాంలు, కోల్డ్ స్టోరేజ్, శుద్ధి యూనిట్లు, కస్టమ్ హైరింగ్ కేంద్రాల ఏర్పాట్లతో రైతులకు ప్రయోజనం ఉంటుందని ఆర్బీఐ డీజీఎం జగదీష్ అన్నారు.
Our country population more than 50% depends on their livelihood on the agriculture. Without the development of the agriculture at that level, we can't achieve our target to be a developed country by 2047. So it is very essential to develop the agriculture infrastructure at that level. So in view of all the things taken in the consideration, and Government of India launch a scheme, Agri Infra Fund scheme.
which aims to cover or narrow the gap exist in the agriculture infrastructure. Our country produces more than 300 million ton food grains, more than 200 tons vegetables, and more than 100 million tons fruits. So to support this huge production, we need the infrastructure which support that post-harvest management as well as marketing infrastructure. So AIF scheme was launched. The purpose of AIF scheme is to narrow the gap, and as on date whatever challenges are there in the sector, agriculture sector, first rate of interest. So AIF address this issue because there is a cap at the 9%.
ఇప్పుడు మనము మన ఎంటైర్ ఎకానమీని మూడు సెక్టర్స్గా విభజించుకుంటే agriculture, industries and service. Agriculture వ్యవసాయం. వ్యవసాయం ఎంతమందికి ఉపాధి కల్పిస్తుందండి ఇండియాలో? 43% మందికి వ్యవసాయం అనేది ఉపాధి కల్పిస్తుంది. పారిశ్రామిక రంగం 26%, సేవారంగం 12%. సో అత్యధికంగా ఉపాధి కల్పించే రంగం మన వ్యవసాయ రంగం. ఏదైనా సరే ఒక వ్యక్తి, ఒక దేశం యొక్క ఉన్నతి అనేదానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా పట్టుకొమ్మ లాంటిది. సేవారంగంలో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, పారిశ్రామిక రంగంలో ఈ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మరి ఇప్పుడు మనకు కావాల్సిందేంటి? అత్యధికమైనటువంటి ఉపాధి కల్పిస్తున్నటువంటి 43% ఉపాధి అనేది మనకి వ్యవసాయ రంగంలో జరుగుతున్నప్పుడు మరి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి? మరి ఇప్పుడు నాబార్డ్ వారికి మనం కృతజ్ఞత చెప్పాలా లేదా? Agricultural infrastructure అనేది దీన్ని ఎంత మనం సౌలభ్యంగా వాడుకుంటామో, మీకు అవి కూడా మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతాను. పాత రోజుల్లో మా ఊర్లో మా తాతగారు ఉన్న రోజుల్లో మా ఇంట్లో ఒక గాదె ఉండేది. గాదె అంటే కొంతమందికి ఆ పేరు కూడా విన్నుంటారో లేదో తెలియదు మీకు. వడ్లన్నీ తీసుకొని వచ్చి అందులో స్టోర్ చేసి పెట్టుకుంటాం అన్నమాట. అదేవిధంగా వడ్లు ఇప్పుడు అన్నీ ఇక్కడ మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఏమన్నా హోల్ అయిందనుకోండి మొత్తం అయిపోతుంది, మొత్తం పాడైపోతాయి. మీరు ఇంకా ఫర్దర్గా సేల్ చేసే అవకాశం ఉండదు, మీకు అమ్మే అవకాశం ఉండదు. ఇప్పుడు మీరు మీట్ ప్రాసెస్ చేస్తున్నారు ఫార్మర్స్, అది మీరు ఇంట్లో పెట్టుకోగలరా? కానీ మీకు ఇక్కడ ఏమున్నాయి? కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి.
వడ్లు స్టోర్ చేసుకోవడానికి మీకు ఇంకేమున్నాయి? గిడ్డంగులు ఉన్నాయి. సో ఇవన్నీ ఎలా వస్తున్నాయి? వీటి ద్వారా మనకి ఒక ఈ మీరు మేబీ సేల్ ఇప్పుడు చేయకపోయినా ఫర్దర్గా సేల్ చేసుకోవడానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కావాలి. ఇంతవరకు మనకి వ్యవసాయ రంగంలో లేనిటువంటిది ఏంటి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగితే ఏమవుతుంది? మీ యొక్క క్వాలిటీ పెరుగుతుంది. నేను జపాన్ వాళ్ళ టొయోటా అనొచ్చు, లేకపోతే కొరియా వాళ్ళ శాంసంగ్ అనొచ్చు. అదేవిధంగా మన క్వాలిటీ పెరగాలంటే దానికి మూలాధారం ఎవరు? ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగితే క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటీ పెరిగితే 43% ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ అనేది అందరికీ ఇంకా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఎంప్లాయ్మెంట్ దొరక్కపోతే ఏమవుతుంది? ఎంప్లాయ్మెంట్ దొరక్కపోతే నిరుద్యోగం పెరుగుతుంది. నిరుద్యోగం పెరిగితే ఏమవుతుంది? కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ తక్కువ అవుతుంది. అప్పుడు మీకు మరలా ధరలు పెరిగిపోతాయి. కాబట్టి వీటన్నిటికీ మూలాధారమైనటువంటి అగ్రికల్చరల్ ఇన్ఫ్రా ఫండ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.